ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. కలియుగం ముక్తి కన్నా భుక్తికి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి యుగం ఇది. మోక్షాపేక్ష అలాగే ముక్తి కోసం ప్రయత్నించేటటువంటి వారి సంఖ్య స్వల్పంగా ఉంటుంది. సాంసారిక విషయాల పట్ల ఆసక్తి ఉన్నటువంటి వారు, గృహస్థ ఆశ్రమంలో ఉండేటటువంటి వారు భుక్తి కోసం అనేకమైనటువంటివి చేస్తుంటారు. మహర్షులు అట్టి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మనకు ఏ తిథులు, ఏ నక్షత్రాలు, ఏ కలయికతో ఒక శుభముహూర్తం అనేటటువంటిది ఏర్పడుతుందో అట్టి శుభముహూర్తాల్లో ఏ దేవత ఆరాధన చేస్తే వారి యొక్క వాంఛలనేటటువంటివి తీరుతాయో ఇవన్నీ దూరదృష్టితో, దివ్య దృష్టితో ఋషులు అందించినటువంటి అద్భుతాలు ఇవి. ఇవి ఎవరో కల్పించినవి కావు. కానీ అనుష్ఠానం చేయలేక, నేను ముందు చెప్పాను కదండి భుక్తి కోసమని, కానీ ఆ భుక్తి కోసంగా కూడా ప్రయత్నించేటటువంటి దాంట్లో విఫలవుతారు. కారణం తొందర. అంటే ఒక్కరోజు చేయంగానే మాకు అనంతమైన ఫలితం రావాలి అనేటటువంటి ఒక ఆలోచన ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ ముహూర్తాలు కలిసి వచ్చినప్పుడు, ఆ తిథి, ఆ వారము, ఆ నక్షత్రం కలిసి వచ్చినప్పుడు చేసేటటువంటి అనుష్ఠానాల వల్ల ఫలితం ఉండే తీరుతుంది. ఏ కర్మ నీకు ఇష్టం లేకపోయినా చేస్తే ఆ కర్మ ఫలితం మనకు అనుభవించే తీరాలి. అది పుణ్యమైన పాపమైన. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అంశము ఏతద్గ్రహణ తుల్య అంటారు. గ్రహణ సమయాల్లో చేసేటటువంటి అనుష్ఠానం చాలా ఉత్కృష్టమైనటువంటి అనుష్ఠానం అది. అలాంటి అనుష్ఠానం ఈరోజు మీకు నేను తెలియచేస్తున్నా. ఇది ఏమిటంటే, భౌమ చతుర్థి అని అంటారు. ఈ భౌమ చతుర్థి అంటే మంగళవారంతో కూడుకున్నటువంటి చవితి. ఇది మహాగణపతి ఆరాధన చేస్తారు. ఈ ఆరాధన వల్ల, ఎందుకంటే భౌతిక సుఖాలు నేను పూర్వం ఒక వీడియోలో చెప్పాను, శరీర అవయవాలన్నింటికీ కూడా అధిష్టానమైనటువంటి దేవత గణపతిని, ఈ గణ సమూహమునకు అధిపతి అని. ఏ కార్యం చేయాలన్నా అది నిర్విఘ్నంగా చేయాలంటే విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం ఎంతైనా అవసరం. గణపతి ఎలాంటి వాడంటే కేవలము స్తోత్రం చేతనే సంతుష్టి చెందేటటువంటి వాడు. కనుక ఈ భౌమ చతుర్థి అనేది ఆషాఢమాసంలో 9వ తారీఖు, జూలై 9, 2024. ఇది మనకు ఉదయం మనకు 7:52 తర్వాత ప్రారంభం అవుతుంది. మీరు ఆ సమయంలోనే పూజకు కావాల్సినటువంటి వస్తువులన్నింటినీ కూడా సంగ్రహించుకొని, ఇందులో గణేశుని యొక్క ఆరాధన అంటే ఆ రోజు చేసేటటువంటి లక్ష్మీ గణపతి హవనమైతేనేమి, మహాగణపతి హవనమైతేనేమి, మహాగణపతి యొక్క ఆరాధన ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క వ్యక్తి, అనేకం చెప్పాం కదండి, అవన్నీ మాకు చేస్తుంటే ఏదో ఒక విఘ్నం కలుగుతుంది అనేటటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వారందరూ కూడా ఈ ఒక్క రోజును సద్వినియోగం చేసుకున్నట్లయితే మీరు చేసేటటువంటి ప్రతి పనికి కూడా ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా కర్మలు జరుగుతాయి. ఇక ఏమీ చేయలేమండి, మాకంత ఓపిక లేదు, అంత శాస్త్ర పరిజ్ఞానం లేదు అని అనుకుంటారా? పంచపూజ చేయండి కనీసం. ఆ పంచపూజ చేసిన తర్వాత, పంచపూజ అంటే ఏమిటి? మనకు గంధము, అలాగే పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఈ ఐదింటిని పంచపూజ అంటామా. ఎలా చేస్తారు? ఓం గం గణపతయే నమః, పృథ్వీతత్వాత్మికాయ గంధం సమర్పయామి అని గంధం వేయండి. ఓం గం గణపతయే నమః, హం ఆకాశతత్వాత్మికాయై పుష్పం పరికల్పయామి. పుష్పాన్ని ఉంచండి. ఓం గం గణపతయే నమః. యం వాయుతత్వాత్మికాయై ధూపం ఆగ్రాపయామి. ధూపమేంటి? ఓం గం గణపతయే నమః. రం అగ్నితత్వాత్మికాయ దీపం దర్శయామి. దీపాన్ని వెలిగించండి, చూపించండి. ఓం అమృతతత్వాత్మికాయ అమృత నైవేద్యాం నివేదయామి అని నైవేద్యం ఒక నారికేళం కానీ, అసలు టెంకాయ అనేది మొట్టమొదటిగా పూజలో మనం టెంకాయ కొడతాం. ఈ టెంకాయ అనేటటువంటిది గణపతికి చాలా ప్రియమైనటువంటి నైవేద్యం ఇది, నారికేళం అనేది. అది కొట్టండి. తాంబూలం పెట్టండి. 2 ఆకులు, 2 వక్కలు, అంత పచ్చకర్పూరం, 2 లవంగ, 2 ఎలాచి పెట్టినారు కదా. దుర్వాలనేటటువంటివి దొరుకుతాయి. దుర్వం అంటే ఏంది? గరిక. దుర్వాంకురం యజతి యశోవాన్ భవతి అని వేదం అంటుంది. దుర్వాంకురాలను మనం తీసుకొచ్చి యజ్ఞం చేసింది. ఇక్కడ యజ్ఞం అంటే శ్రేష్టమైనటువంటి కర్మ అని. ఎవడు దుర్వంతో గణపతిని అర్చిస్తాడో వాడు వాంఛలన్నీ వాడికి యశస్సు లభిస్తుందని మనకు అథర్వ శీర్ష ఉపనిషత్తు చెప్తుంది. ఇప్పుడు 10 మంత్రాలతో గణపతికి ఆ దుర్వాలు కొద్ది కొద్దిగా తీసుకోండి. తీసుకొని ఈ ఒక్కొక్క మంత్రం ఓం గణాధిపాయ నమః దుర్వయుగ్మం పూజయామి అని అక్కడ పెట్టండి గణపతి ముందు. ఓం ఉమాపుత్రాయ నమః దుర్వయుగ్మం పూజయామి అని అక్కడ పెట్టండి. ఓం అకువాహనాయ నమః దుర్వయుగ్మం పూజయామి. ఓం వినాయకాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఓం ఈశామాత్రాయ నమః దుర్వయుగ్మం పూజయామి. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః దుర్వయుగ్మం పూజయామి. ఓం ఏకదంతాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఓం మూషికవాహనాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఓం కుమార గురవే నమః దుర్వాయుగ్మం పూజయామి. ఈ ప్రకారంగా ఈ 10 మంత్రాలు చదివి దుర్వాలను సమర్పించండి.
ఇది మేము చేసుకోలేము అనేటటువంటి వాడికి సంక్షిప్తంగా చెప్తున్నా. తర్వాత గమ్ అనేటటువంటి బీజాక్షరము ఏకాక్షర గణపతి మంత్రం అన్నారు. దీన్ని కరన్యాస అంగన్యాసంగా జపం చేయండి. ఓం గం ఓం గం ఓం గం ఓం గం అని. దీనికి కరన్యాసము అంగన్యాసము ఉన్నాయి. అలా అయిన తర్వాత మళ్ళీ పుష్పాలు తీసుకొని విశేషమైనటువంటి గణపతి గాయత్రీలు ఉన్నాయి. ఈ గణపతి గాయత్రీలు దాదాపు ఒక 10-15 దాకా ఉన్నాయి. వాటితో స్వామికి పుష్పార్చన చేయండి. ఇలా చేయండి. లేదు, గణేష పురాణంలో ఉపాసనాకాండలో గణపతి యొక్క దివ్యమైనటువంటి సహస్రనామం ఉంది. ఈ సహస్రనామం మల్లెపూలు దొరుకుతున్నాయి కదండి. ఆ మల్లెపూలు ఒక్కొక్క మొగ్గ తీసుకొని ఒక 1000 తీసుకొని కొన్ని మొగ్గలు తీసుకోండి. వాటితో ఆ మల్లెపూలతో సహస్రనామం చెయ్యండి. దీనివల్ల ఏందో తెలుసా చెప్తారు, దరిద్రతాం సమ్మూల్య సప్త జన్మానుగామపి లభతే మహతీం లక్ష్మీం నిత్యజ్ఞా పరమేశ్వరి అంటారు. అనేక జన్మార్జితంలో నువ్వు పోగేసుకున్నటువంటి దారిద్ర్యాలు ఏవైతే ఉన్నాయో ఆ దారిద్ర్యాలన్నీ కూడా సమస్తం కూడా నశించి మహాలక్ష్మి యొక్క అనుగ్రహం లభిస్తుంది. దేని ద్వారా? గణపతి యొక్క సహస్రనామ అర్చన ద్వారా. ఇక ఇవన్నీ మేము చేయాలండి అంటే చేయొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుంది. ఇంత మేము చేయగలుగుతాము, ఇంతకన్నా ఎక్కువ చేయలేమని. అందుకని వారందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను నేను. లేదు, పంచపూజ చేసి కార్యసిద్ధి మహాగణపతి స్తోత్రం ఉంది. చెప్తారు కదా, మాకు రియల్ ఎస్టేట్లో మాకు వ్యాపారం కలిసి రావటం లేదండి, చేతికొచ్చినట్టు చేతికొచ్చి వెళ్ళిపోతుందండి. లేదు వివాహ సమస్యలు ఉన్నాయి, దగ్గర దాకా వచ్చి సంబంధాలు ఎగిరిపోతున్నాయి, వ్యాపారంలో దగ్గరకు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి విఘ్నాలకు ఎన్నైతే విఘ్నాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ యొక్క భౌమ చతుర్థి నాడు కార్యసిద్ధి మహాగణపతి యొక్క మంత్రం ఉంది. దీన్ని కనీసము అంటే 21 సార్లు పఠించవచ్చు. అది చిన్నదిగా ఉంటుంది. 21 సంఖ్య ఏకవిశంతి అంటారు. స్వామికి చాలా ఇష్టమైన సంఖ్య 21 అనేది. ఇలా చేయొచ్చు. లేదు మేము ఇంకా విశేషంగా చేస్తాము అని అంటే ఇది ప్రతినిత్యం చేసుకోవచ్చు. ఏ కార్యానికైనా నువ్వు వెళ్ళేటప్పుడు, ఇది మనకు విష్ణు ధర్మోత్తర పురాణంలో కనిపిస్తుంది, 125వ అధ్యాయంలో. ఇది 10 శ్లోకాలు ఉంటాయి. ఈ 10 శ్లోకాలు వినాయక స్తవము అనేటటువంటి నామంతో వర్ధిల్లుతుంది. దీన్ని అష్టమి నాడు కానీ విశేషంగా చేయాలనుకున్నవాడు, చవితి నాడు కానీ చతుర్దశి నాడు కానీ. లేదండి మేము నిత్యం చేసుకుంటాం, నిత్య దైవారాధనలో ఎవడైతే ఈ యొక్క వినాయక స్తవం, మనకు భాద్రపదం వస్తుంది కదండి, ఇక వినాయక మహోత్సవాలు జరుగుతాయి, ఆ రోజుల్లో కూడా చేసుకో. కానీ విశేషంగా ఈ యొక్క భౌమ చతుర్థి నాడు ఎవరైతే ఈ చెప్పిన విధంగా నేను అర్చన విధానాన్ని చేసుకో, అథర్వ శీర్షోపనిషత్తు ఉంది, దాంతో స్వామివారికి పంచామృతాభిషేకాలు కూడా చేయొచ్చు. ఏది మీ ఇంట్లో స్వామివారి యొక్క విగ్రహం ఉంటే ఆ అథర్వ శీర్షోపనిషత్తు ద్వారానే యజ్ఞంలో ఆహుతులు కూడా ఇస్తారు. వీడియో పెద్దదవుతుందని నేను యజ్ఞ సంబంధం చెప్పటం లేదు కనీసం, ఎందుకంటే యజ్ఞం చేపించాలంటే ఋత్వీకులు కావాలి, మీకై మీరు చేసుకోలేరు, పూజ చేసుకోవచ్చు. అందుకని దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏమీ లేదు, ధూపదీప నైవేద్యాలు పెట్టి వినాయక స్తవాన్ని ఓ 4 సార్లు, 10 శ్లోకాలు కదండి, ఓ 4 సార్లు స్వామివారికి చేసుకొని శక్తి ఉంటే 21 కుడుములు చేయండి. ఇంతంత స్వామివారికి మోదుక ప్రియుడు అంటాడు. కానీ చాలామంది మోదుకలంటే ఉండ్రాలనుకుంటారు, కాదు. మా ఉదక ఇది మోదుక అంటారు. మా ఉదకము అంటే ఉదకము నీటిని తగలకుండా చేసేటటువంటి దాన్ని మోదుక అంటారు. అంటే మనకు చిమ్మిరి దంచుతారు కదండి, నువ్వులు బెల్లము రెండు బాగా దంచి ఉండలు కట్టామనుకో అవి మోదుకలు అవుతాయి. అలాగే మనకు మినప్పప్పు మనకు చిమ్మిరి ఉండలు చేస్తారు కదా, దాంట్లో కూడా ఏమేస్తారు, నెయ్యి వేస్తారు కానీ నీళ్లు వేరు కదా. మా ఉదకహ అన్నాడు, అంటే నీటి స్పర్శ తగలకుండా చేసే నైవేద్యం ఆయన మోదుక ప్రియుడు అని అంటారు. కనుక ఈ చెప్పిన అంశాలన్నీ గుర్తుంచుకొని మీకు వినాయక స్తవం కావాలన్నా, ఇక కార్యసిద్ధి మహాగణపతి మంత్రం కావాలన్నా సహస్రం పంపలేదు, ఎందుకంటే సహస్రం మీకు అందరి దగ్గర లభిస్తుంది, అది తీసుకోవచ్చు. కానీ కార్యసిద్ధి వినాయక స్తోత్రం అది కొద్దిగా రహస్యమైనటువంటిది. అలాగే విష్ణు ధర్మోత్తరంలో చెప్పినటువంటి వినాయక స్తవము కూడా మీకు నెట్లో కొడితే దొరకదు.
ఇవి పురాణంలో అనేకమైనటువంటి విషయాలు గుప్తంగా ఉంచినారు మహాత్ములు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ 9వ తారీఖు జులై 9 ఆషాఢ మాసము భౌమ చతుర్థిని ఆ రోజు గణపతిని ఆరాధించి, ఏమీ లేదు, ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ జపం చేయండి. ఏదో ఒకటి చేయాలి, కానీ మీ శక్తికి అనుసారంగా చేయండి. అలా చేసినట్లయితే గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. దుర్వాం పూజ చేశాను కదండి, రాసుకోండి విని. లేదు మేము రాయలేకపోతున్నామండి అన్నటువంటి వాళ్ళు ఇక ఏదైనా మీకు విశేషమైనటువంటివి కావాలి అని అనుకున్నటువంటి వారు ఫోన్ చేయరనుకోండి, ఎందుకంటే ఏదో మీ భయాలు మీకు ఉంటాయి. కానీ నాకు ఫోన్ చేసినటువంటి వారికి నేను తప్పకుండా వాటిని అందిస్తా. 9966690246 అందరికీ తెలిసినటువంటి నంబరే ఇది. కనుక ప్రతి ఒక్కరూ ముందు చెప్పాను కదండి, వివాహం పెండింగ్ పడుతున్నటువంటి వారైతేనేమి, వ్యాపారంలో వృద్ధి లేదనేటటువంటి వారైతేనేమి, మరి ఇంకేదైనా వ్యవహారంలో మాకు అడ్డంకులు తగులుతున్నాయనేటటువంటి వారైతేనేమి, అయ్యో మేము స్థలం అమ్ముకోవాలనుకుంటున్నామండి, సరైన రేటు రాకుండా బాధపడుతున్నామనేటటువంటి వారైతేనేమి, ఇత్యాదివన్నీ కూడా ఏవైనా సరే ఈ యొక్క భౌమ చతుర్థి నాడు ఇంకో విషయం ఎందుకు తెలుసా సుమా, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ భౌమ చతుర్థి అనేటటువంటిది సూర్యగ్రహణ తుల్యము అన్నాడు. సూర్యగ్రహణంతో సమానమని నేను ముందే చెప్పినాను మీకు. కనుక ఈ దివ్యమైన పవిత్రమైనటువంటి ఆ రోజును అందరూ కూడా మహాగణపతిని ఆరాధించి సుఖశాంతులతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం.